ఎవరో చెప్పిన మాటలు విని మీ భర్తను ఇలా చేయకండి. ఏవైనా చిన్న గొడవలతో వైఫ్ అలిగి పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది ఏమంటారంటే, మీ భర్త మిమ్మల్ని వెనక్కి పిలవడం లేదు కాబట్టి మీరు ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ గృహహింస చట్టం కింద కేసు వేయండి, అతనంతటా అతనే నీకు నచ్చ చెప్పడానికి వస్తాడు, అప్పుడు మీరు పట్టుదల పక్కన పెట్టి అతనితో పాటు తిరిగి వెళ్ళవచ్చు అని. అయితే అలాంటి మహిళలు ఇలాంటి మాటలు అస్సలు వినకండి. ఇలాంటి అబద్ధపు ఆరోపణలు మీ భర్తపై చేస్తే న్యాయస్థానంలో వాటిని మీరు నిరూపించలేకపోతే, అలాంటి సమయంలో భర్తకు కోపం వచ్చి విడాకులు తీసుకుంటానని చెబితే ఎలాంటి అభ్యంతరం లేకుండా మీ భర్తకు మీకు న్యాయస్థానం విడాకులు ఇచ్చేస్తుంది. అందుకే మీ కాపురాన్ని మీరే కాపాడుకోవాలి అనుకుంటే ఎవరి మాట వినకండి. అంతేకాకుండా అత్తామామల మీద కూడా అబద్ధపు ఆరోపణలు చేయడం కూడా చట్టరీత్యా నేరమవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరం అనిపిస్తే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లా తెలుసుకోండి, మీకు మీరే లాయర్ అవ్వండి. జై హింద్.